Welcome to my channel Leela Ganne. ఈరోజు నేను రెండు సింపుల్ స్నాక్ ఐటమ్స్ చూపించబోతున్నానండి. ఒకటి సీజనల్ ఫ్రూట్ అయిన మ్యాంగోతో బజ్జీ, ఇంకోటి వాము బజ్జీ. సో హెల్తీగా చాలా మంచిది వామ్ బజ్జీ. సో అది కూడా చేసి చూపించబోతున్నాను. నేను బెంగళూరు వెళ్ళినప్పుడు మ్యాంగో మేళా జరుగుతుంది ఒకసారి, దానికోసం అక్కడ వెళ్తే ఈ బజ్జీల కోసం ఒక క్యూవే పట్టింది. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఈ బజ్జీల కోసము. సో ఎలా ఉంటుందో చూసి నేను తిని ట్రై చేశాను, చాలా బాగుంది. సో దానికోసం ఇక్కడ మనం తీపి మామిడికాయలు తీసుకుంటే చాలా మంచిదండి. బెంగళూరు మామిడికాయ అంటారు కదా, అలా అన్న తీసుకోవచ్చు, లేదా ఏదైనా తీపి మామిడికాయ తీసుకుంటే బజ్జీలు అనేది టేస్టీగా వస్తుంది. పులుపు తీసుకుంటే కొంచెం పుల్లగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇలా చిప్స్ స్లైస్ చేసే కటర్ తీసుకొని ఇలా స్లైసెస్ చేసుకోవాలి, పెద్ద పెద్ద ముక్కలు. చెయ్యి అయితే భద్రంగా మనము స్లైస్ చేసుకోవాలండి దీన్ని. సో మనం ఇలా అన్ని కాయలన్నీ, రెండు కాయలు ఎన్ని క్వాంటిటీని బట్టి మీరు స్లైస్ చేసుకోండి. ఇలా టెంకి రాకోకుండా పెద్ద పెద్ద ముక్కలన్నీ మనం పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా ఇప్పుడు మనం ఈ బజ్జీల కోసము బజ్జీ పిండి అంటే శనగపిండి తీసుకొని ఉప్పు, జీలకర్ర, వాము వేసుకొని, కారము, అలాగే కొంచెం పసుపు వేసుకొని, కొంచెం గరం మసాలా అనేది వేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని, ఇప్పుడు మనం దీంట్లోకి నీళ్ళు పోసుకొని ఇక్కడ లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా బీట్ చేసుకొని, ఇంకా గుల్లగా రావాలంటే కొంచెం వేడి నూనె వేసుకోండి, లేకపోతే ఇంకా కొంచెం క్రిస్పీ రావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ అనేది బియ్యం పిండి వేసుకోండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత సోడా వేసుకున్నాను. వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకున్నాక మనం స్లైస్ చేసుకున్న ఈ మామిడికాయల్ని దీంట్లో డిప్ చేసి రెండు పక్కల బ్యాటర్ అంటుకునేలాగా, పిండి అంటుకునేలాగా మనం డిప్ చేసి దీన్ని ఎక్కువగా కాకుండా ఒక నాలుగైదు పీసులు వేసుకుంటే తొందరగా బాగా వేగుతాయండి. ఇలా రెండు పక్కల బాగా వేగనివ్వాలి. ఇప్పుడు దీని స్టఫింగ్ కోసం మనము చాట్ మసాలా తీసుకొని దాంట్లోకి ఉప్పు, కారం అనేది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇలా మామిడికాయని కట్ చేసుకొని దానిపైన ఉప్పు, కారం, చాట్ మసాలా, ఇలా ఉల్లిపాయలు పెట్టుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకొని మనం దీనిపైన చాట్ మసాలా, ఉప్పు, కారం, అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకొని తీసుకోవాలండి. చాలా చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ సీజనల్ మ్యాంగోస్ ఉంటాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. నేను అదే బ్యాటర్లో ఇప్పుడు నేను వామాకు ఇలా డిప్ చేశాను. సో వామ్ ఆకుకి కొంచెం దుమ్ము అనేది ఉంటుంది, బాగా కడిగేసుకొని ఆరబెట్టుకొని ఇలా రెండు పక్కల మనము డిప్ చేసుకొని వేయించుకోవాలి. రెండు పక్కల బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇంకోటి ఏంటంటే లో ఫ్లేమ్లోనే పెట్టి ఇది బాగా వేగనీయండి. లోపల ఆకు కూడా తొందరగా బాగా ఉడికిపోతుంది. సో ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ఈ టూ స్నాక్స్ ఐటమ్స్ కూడా మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి